సుమతి వర్ధంతి కోసం అన్నింటినీ కూడా రెడీ చేస్తారు. అప్పుడు మహాలక్ష్మి, జన నువ్వు సుమతి ఫోటోకి దండ వేయి, రామ్ దీపం పెడతాడు, ప్రీతి హారతిస్తుంది అని మహాలక్ష్మి చెప్పగానే పక్కనే ఉన్న అర్చన, రామ్ ప్రీతి ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక రామ్ ప్రీతి ఇద్దరూ కూడా సుమతి ఫోటో దగ్గరికి వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. రామ్, మీ అమ్మగారు ఎప్పుడు చనిపోయారు అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటే కొన్ని సంవత్సరాల క్రిందట ఇదే రోజు సుమతి చనిపోయింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆవిడను మీరు చూసారా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటే లేదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆవిడ ఎక్కడో ఒక చోట బ్రతికే ఉండొచ్చు కదా అని చెప్పి సుమతి అనటంతో ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తుంది. బ్రతికున్న ఆవిడకు వర్ధంతి ఎలా చేస్తారు, తప్పు కదా అని చెప్పి సుమతి అంటూ ఉంటే నువ్వు చెప్పింది రైట్ అని తీర్పు ఇస్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే సీత మెట్ల మీద నుంచొని నల్లకోటు వేసుకొని జడ్జి గెటప్లో అవును అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ కూడా అలానే సీత వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.